అప్పుడే చలికాలం పోయింది, ఎండాకాలం వచ్చింది. రోజులు ఉండేళ్ళు రాయిలాగా ఎమురుకుతున్నాయి. మొన్నటిదనక ఓ అంటే గడగడ ఉనికి దుప్పట ముసుగేసుకొని ఓట్ల బత్తాల మీద కూర్చుంటే ఇప్పుడేమో అదే దుప్పటి ఎత్తున పందిరేసుకొని కూర్చోవాల్సి వచ్చింది. గాలి కూడా సరిగ్గా రావట్లేదేందబ్బా. యాప చెట్టుకి కూడా కోపం వచ్చినట్టుంది. అసలు కొంచెం కూడా ఒకట్లా. ఏమా బుజ్జికొండ, యాప చెట్టు ఎందుకు ఒకటం లేదమ్మా? మా అమ్ము తిన్నావా? నీకు అలా రెండు బిందెలు నీళ్ళు పోతా గానీ కొంచెం ఊగవే బుజ్జికొండ. ఈ పోలే కూడా ఇంకా రాలేదు. ఇవాళ ఏం చేయాలబ్బా? మా ఎంకమ్మ ఏం చేస్తుందో ఏమో. ఎంకమ్మ వసే ఎంకమ్మ, ఎంకమ్మ గారు.
ఏంటండి పిలిచారా? ఏమండి ఏమండి, తూర్పు బజారులో బతికిన చేపలు అమ్ముతున్నారట. పక్కింటి కామాక్షి గారు తెప్పించుకుంటుంది. మనం కూడా తెప్పించుకుందామండి. చేపల కూర తినక చాలా రోజులైంది. కామాక్షి గారు నా కోసమే ఎదురు చూస్తుంది. డబ్బులిస్తే మనకు కూడా తెప్పిస్తుందంట.
ఒసే ఎంకమ్మ, ఊరుకుంటున్నాను కదా అని ఎక్సక్కలు చేస్తున్నావా? నాకు కోపం వచ్చిందంటే వడ్ల బత్తాలన్నిటికీ బొక్కలు పెడతా. ఎలకలు వచ్చి ఒడ్లు మొత్తం ఇంటండి చేస్తాయి. ఓడలేక నువ్వే ఇబ్బంది పడతా ఎర్రిదానా. అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? ఈ కండల వీరుడు, ఉండేలు మొనగాడు, ఈ ఊరికి అందగాడే నేను ఒకళ్ళు తెచ్చిన చేపలు తినాలా అంటే నీ ఉద్దేశం ఎవరో తెస్తే కాని ఇంట్లో వండుకోలేకపోతున్నామని మీ అమ్మా నాన్నలకి చెప్పి నన్ను తిట్టిద్దాం అనుకున్నావా? అమ్మా నీ పప్పులే ఉడకు. అసలు ఈ విషయం ఈ ప్రాంత అధ్యక్షుల వారికి తెలిస్తే ఏమనుకుంటారు తిక్కలదానా? అస్సలు చేపల్నే మన స్వహస్తాలతోనే ఏటాడి బుట్టలో వేసుకొని ఇంటికి తెచ్చుకొని పులుసులో గుమ్మగుమ్మలాడితే ఓ నానందం ఒకళ్ళు తెస్తే ఎక్కడుంటదే? ఉండు పోలే రాని, ఇద్దరం కలిసి తుమ్మల మాగులో చేపలు పట్టుకొస్తాం. ఈలోపు నువ్వు తొందరగా మసాలా దినుసులు బాగేసి నువ్వు రోట్లో నూరుంచు. అట్లే నా గాలం ఎర్రలు చేపల బుట్ట పట్టరాపో తిక్కలదానా. కామాక్షి గారి చేపలు తెప్పించుదట, ఈవిడ వండుద్దంట. నీ సంగతి చెబుతా ఎంకమ్మ గారు. అదిగో మాటల్లోనే పోలే వస్తున్నట్టుండు.
బాబుగారు, ఓ బాబుగారు, ఎక్కడున్నారు బాబుగారు?
ఇక్కడే ఉన్నామండి బాబుగారు. ఇక తమరు అరవ మాకండి బాబుగారు. అసలే తమరు అరిసే అరుపులకు పక్కిళ్ళల్లో పిల్లగాలకి జ్వరాలు వస్తున్నాయంట. జర్ర అబ్బా, వాటి బత్తాల మీద జారుతంటే వేడి వేడి అన్నంలోకి చేపల పులుసు కలుపుకొని తిన్నట్టుంది. జర్ర మళ్ళొకసారి ఎక్కాల. జర్ర. అరే పోలయ్యా, మా అంకమ్మకు నోరంతా చేదుగా ఉందంట, చేపల కూర తినాలందంట. మనం వెళ్ళి తుమ్మల వాగులో చేపలు పట్టుకొద్దాం పదా.
అబ్బా, మా బాబు గారు ఇవాళ చేపలేటకపోతాడంట. మా బాబు గారు అంటే మాటల కన్నెర చేసిన బెబ్బులు, ఇనప కడ్డీలు లాంటి కండలున్నోడు, ఊరికి మొనగాడు, ఒక చేప ఒక గాలం.
ఒరే పోలయ్య, ఎన్నిసార్లు చెప్పాలరా ఎక్కసెక్కాలు చేయొద్దనే. నాకు కోపం వస్తే తీసుకపోయి తుమ్మల వాగులో ముంచుతా దొంగ సచ్చినడా. ఒక చేప ఒక గాలం ఏంట్రా తెక్కలోడా. నా కండలు చూసావారా ఎట్టా రింగులు తిరిగి ఉన్నాయో? ఒకసారి చొక్కా ఇప్పి చూపించమంటావా ఏంది? పద చేప పడదా.
ఏమండి, జాగ్రత్తగా వెళ్ళిరండి. ఉండండి, హారతి తీసుకొస్తాను. హారతి తీసుకోకుండా పోతే చేపలు దొరకవంటండి.
వసే ఎంకమ్మ, నా దగ్గర ఎకసెక్కాలు చేయి మాకు. నాకు కోపం వచ్చిందంటే ఇంటికి రాకుండా అటు నుంచి అంటే మా పుట్టింటికి పోతా, లేకపోతే జాగ్రత్త అండి. ఏమండి ఏమన్నా అయిద్దేమో. ఓహో ఓహో, నా సంగతి నీకు సరిగా తెలియదు. మొన్న మధ్య మనూర్లోకి ఒక పులి దూరిందంటే నేనే దాంతో యుద్ధం చేసి వెళ్ళగొట్టాను. కావాలంటే పోలేని అడుగు చెప్తున్నా. ఎలా పోలయా, అట్ట మిడిగుడ్డేసుకొని చూడకపోతే అమ్మగారికి నా గురించి ఏమన్నా నాలుగు మాటలు చెప్పొచ్చు కదరా తెంగరోడా.
అవునమ్మగారు, మొన్న మనూరులోకి ఒక పులి దూరపడింది. అయ్యగారే ఆ పులితో తలపడి శివంగిల గబక్కన పైకి ఎగిరి దాని మీద కూర్చొని ఊరంతా తిరిగి దాని మొహంలో మొహం పెట్టి కూసేపు నవ్విండే. తర్వాత ఊర్లో చలగొట్టిండో.
అలా భార్య వెంకమ్మ హారతి ఇవ్వగా లింగయ్య గాలాన్ని భుజాన పెట్టుకుని బుట్టను నడుముకు కట్టుకుని పోలయ్యను తీసుకుని చేపలు పట్టడానికి తుమ్మలమ్మ వాగువైపు వెళ్లాడు.
ఒరే పోలయ్య, అసలు చేపలు పట్టడం పెద్ద కలరా అది. ఆ విద్య అందరికి రాదు. నేనంటే యోధుణ్ణి కాబట్టి అందులో మా నాన్నగారి దగ్గర మా తాతగారి దగ్గర శిక్షణ పొందాను కాబట్టి ఇంత సులువుగా చేపలు పట్టగలుగుతున్నాను అన్నమాట. ఒరే పోలయ్య, నేను గాలం వేసేటప్పుడు అటు ఇటు దిక్కులు చూడ మాకు తెంగరోడా. అసలు ఇది మట్టి బుర్ర, ఎప్పుడు ఆకాశంలోకి గడిలోకి చూస్తుంటావు. నేను ఎలా చేపల్ని చాకచక్యంగా పడుతున్నానో జాగ్రత్తగా గమనించి నేర్చుకోరా. ఎందుకంటే ఎప్పుడైనా జీవితంలో కట్టం వచ్చినప్పుడు చేపలు పట్టుకుని నేను బతకొచ్చురా తెంగరోడా. వింటున్నావారా పోలయ్య? అదిగో చూడు, ఇప్పుడే నీ గురించి మాట్లాడుతున్నా, అప్పుడే దిక్కులు చూడటం మొదలు పెట్టి నువ్వు తెక్కలోడా.
వింటున్నాను బాబు గారు, మీరు మాట్లాడే ప్రతి అక్షరం ముక్క రెండు చెవులు వింటున్నాను బాబు గారు. అసలు మీకు ఈ నిజ్జీలు ఎట్టొచ్చాయండి అది ఆలోచిస్తున్నానండి బాబు గారు. అమ్మో, అయినా పులి పెద్ద సింహం, మండుతున్న అగ్నికణం, మనుషుల్లో మాణిక్యమైన మా బాబు గారికి ఇవన్నీ ఒక లెక్కలో పత్రమా బాబు గారు? బాబు గారు, ఇవాళ తమరు పట్టిన చేపల పులుసు తిని అమ్మగారు కిలకిల నవ్వాలే.
ఎరపోలేవు, వింటున్నాను కదా అని బాగా ఎకచక్కాలు చేస్తున్నట్టున్నావే. నా సంగతి నీకు సరిగా తెలియదు, నన్నే ఎక్కిరిస్తున్నావా ఏంది? చెప్తా నీ సంగతి చెప్తా, ఇంటికి పోని నీకుందులే ఇయ్యాల. అరే పోలేవు, అటు చూడు, ఓబులేసి కూడా గాలం పట్టుకొని బుట్టేసుకొని చేపలు పట్టడానికి వస్తున్నట్టుండే.
అవును బాబు గారు, ఓబులేసు కూడా తమలాగే గాలం బుట్ట తీసుకొని తుమ్మల మోగులో చేపలు పట్టడానికే పోతున్నట్టుండండి.
ఎర్ర పోలేవు, మళ్ళీ ఎకచక్కాలు చేస్తున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వస్తే వాగులో ఒక పెద్ద చేపను చూసి దానికి నేను నేస్తా. ఏమనుకుంటున్నావు దొంగ సచ్చినాడా? లేకపోతే ఓబులేసి కూడా నాలాగ ఎట్ట పడతారా? ఓబులేసి ఎక్కడా? ఈ వీరుడు సూర్యుడు ఉండేలు వీరుడు ఎక్కడా? నన్నే వాడితో పాలుతావా? వాడు నాకు పది రూపాయలు ఇవ్వాలి వీరప్పుడు. ఈ ఓ లింగయ్య గారు, చేపలకే పోతున్నారా? నేను కూడా చేపలకే వస్తున్నా. లింగయ్య గారు, ఎంతకీ గాలం ఎవరు తయారు చేశారండి? డబ్బులు ఎంత ఇచ్చారు? భలే కట్టారండి. ఒరే ఓబులేసు, నా దగ్గర టీటీలు ఆడమాకరా, నా సంగతి నీకు సరిగా తెలియదు. అవును, నాకు అప్పుడెప్పుడో పది రూపాయలు బాకీ ఉన్నావుగా, ఇప్పుడు ఈరా. లేకపోతే ఈ గుండెలు తీసిన బంటిని పట్టుకొని గాలం ఎవరు తయారు చేశారా అంటావా? అంటే నా గాలం కూడా తయారు చేయడం రాదని తమరి బుర్రకొచ్చిన ఆలోచన అన్నమాట.
మీకు నమస్కారం లింగయ్య గారు. మిమ్మల్ని నేను అలా అనలేదండి. మీలాంటి గొప్ప వాళ్ళు నేను ఎందుకు అంటానండి? ఏదో నా బుద్ధి గడ్డి తిని అలా అన్నా, ఏమనుకోకండి లింగయ్య గారు.
అలా రా దారికి. లేకపోతే నాకు పది రూపాయలు బాకీ ఉండి మళ్ళీ నన్నే టీటీలు ఆడేస్తావా? ఒరే పోలేవు, నడిచి నడిచే కాళ్ళు పెడుతున్నాయి గానీ కొద్దిసేపు ఈ చెట్టు కింద కూర్చుందా. అరే ఓబులేసు, నువ్వు కూడా రారా, కూర్చో, సరదాగా మాట్లాడుకుందాం.
లింగయ్య గారు, నాకు సందేహం అండి. అసలు ఈ చెట్టు పుట్ట ఈ గడ్డి ఆకాశం యాడ నుంచి వచ్చాయండి?
అవి మా తాత ముత్తాతలు కనిపెట్టారా. ఆకాశం మా ముత్తాత, ఆ గడ్డి మా తాత, ఈ చెట్టు మా తండ్రి గారు కనిపెట్టారులేరా. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే ఇక్కడి నుంచి మీ ఇంటి దాకా ఉరికిచ్చి ఉండేలతో కొడతా. లేకపోతే చెట్టు పుట్ట ఎట్టొచ్చే నాకెట్ట తెలుస్తుంది తెంగరోడా. అరే పోలయా, అరే ఓబులేసో, ఇప్పుడు నేను మాట్లాడుతుంటే ఎవరైనా మధ్యలో మాట్లాడారా? ఇది మాటను పడింది, అబద్ధం ఆడమాకండి.
అమ్మో, నేను అస్సలు మాట్లాడలేదు బాబు గారు. మీరు చెప్పేది అచ్చరం పొల్లు పోకుండా మధ్యలో ఏం మాట్లాడాలి అసలు ఒట్టండి. అమ్మో లింగయ్య గారు, అమ్మ చూడండి, నేనేం మాట్లాడలేదు, నిజమండి, నన్ను నమ్మండి, మధ్యలో ఏం మాట్లాడలేదు నేను.
అరే నా సంగతి మీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే ఇద్దరిని కలిపి గాలానికి కడతా. నా దగ్గరే అబద్ధాలు ఆడతారా? ఎవరు మాట్లాడకపోతే ఆ శబ్దమే ఆనించి వచ్చిందిరా. మీరెట్ట నిజం చెప్పలేరా? ఇక లాభం లేదు, అగ్గిపెట్టి గిగ్గిపెట్టి బయటికి తీయాల్సిందే.
బాబు గారు, ఈ అగ్గిపట్టు గుగ్గిపట్టు ఏంటంటే అదేమన్నా ఆట ఏందా?
అదే ఆట కాదు పోలయ్య బాబాయ్, అది ఆయుధం అంతే లింగయ్య గారు.
అసలు అగ్గిపెట్టె గిగ్గిపెట్టె అనేది అబద్ధం ఆడే వాళ్ళని పట్టుకోవటానికి మా తాత కనిపెట్టిన అంజనం లాంటిదన్నమాట రా. ఒకసారి మా తాత, మా ముత్తాత గారు, మా తండ్రి గారు ముగ్గురు ఉన్నప్పుడు ఎవరో గబక్కన మాట్లాడారంటే అందరూ నేను కాదంటే నేను కాదంటే మా ముత్తాత ఎన్నో పరిశోధనలు చేసి ఈ విద్యను కనుక్కున్నాడు రా. అది ఇప్పుడు మీ మీద ప్రయోగించబోతున్నా అన్నమాట. మొదలు పెట్టమంటారా?
అబ్బో, మా బాబు గారికి ఎన్ని విద్యలు వస్తాయేమో. అసలు మా బాబు గారు అంటే మాటలా? అట్టాగే మొదలు పెట్టండి బాబు గారు. అబ్బో లింగ గారు, మీరు చెప్తుంటే అదేం తెలుసుకోవాలనుంది, చెప్పండి లింగ గారు.
అబ్బో, ముందు ఈ విద్యను కనిపెట్టిన మా తాత ముత్తాతలకు ప్రమాణం చేయాలి. గవర్నీలైన తాతలకు ముత్తాతలకు మీ ఉండే లింగ ప్రణామం చేస్తున్నాడు, ప్రణామం. ఇప్పుడు నేను అగ్గిపెట్టి గిగ్గిపెట్టి ఆడి ఎవరు మాట్లాడారో తెలుసుకోబోతున్నా అన్నమాట. అందుకని నాకు విజయం ప్రసాదించమని ప్రార్థన. అమ్మయ్య, ఇప్పుడు చెప్తా. ఇప్పుడు అగ్గిపెట్టె గిగ్గిపెట్టె కోడి కాంగ తొమ్మల్ల మల్ల నత్తుసు. అగ్గిపెట్టె గిగ్గిపెట్టె కోడి కాంగ తొమ్మల్ల మల్ల నత్తుసు. ఇదేందిరా తిరిగి తిరిగి నా దగ్గరికి వచ్చిందేందబ్బా? అరే పోలయ్య, ఇప్పుడు ఈ మంత్రం సరిగ్గా పనిచేయట్లేదు కానీ మనం దీన్ని తర్వాత ఆడదాం. ముందు మనం చేపలు పట్టుకొద్దాం, తర్వాత ఎప్పుడన్నా మనం ఖాళీగా ఉన్నప్పుడు అగ్గిపెట్టి గిగ్గిపెట్టి ఆడదాంలే.
బాబు గారు, నాకు కూడా అగ్గిపెట్ట గుగ్గిపెట్ట వచ్చిందండి. అగ్గిపెట్ట గుగ్గిపెట్ట, ఆ తర్వాత తుసుకో. బాబు గారు, ఈ ఆట ఆడుతుంటే నాకు చక్కలు గిలవుతుందండి.
అలా ముగ్గురు కలిసి చేపలు పట్టడానికి తుమ్మలమ్మ వాగు వద్దకు వెళ్లారు. వెంటనే లింగయ్య శక్తి కోసం వ్యాయామం చేయసాగాడు.
ఒకటి రెండు మూడు నాలుగు. అమ్మయ్యా, ఇప్పుడు చేపలు పట్టడానికి బోల్డంత శక్తి వచ్చింది. ఇక చూసుకున్నా సామిరంగా. అరే పోలయు, నువ్వేం చేస్తావంటే నేను చేపలు ఎంత కట్టపడి ఎంత చాక చెక్కేంతో పడుతున్నానో ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మగారికి చెప్పాలి, సరేనా? అట్టాగే నువ్వు కూడా నేను ఎట్ట పడుతున్నానో గుడ్లు అరపకుండా చూసి నేర్చుకో. ఒరే ఓబులేసా, నీ గాలానికి ఏమైనా తగిలాయారా, లేక ఇంకట్లనే గాలాన్ని నెలలు ఊపుతున్నావా?
ఈ చేపలు అంత తొందరగా పడవండి, మనమే జాగ్రత్తగా గాలం వేసి అవి తగిలేంత వరకు ఓపిక పట్టాలి.
ఆ అవునులేండి ఓబులేసు గారు, ఆ సంగతే మాకు తెలియదులేండి, మేము ఏమి తెలియని అమాయకులు అన్నమాట. నా సంగతి నీకు సరిగా తెలియదు. నాకు కోపం వస్తే అరే నాకు ఇయ్యాల్సిన పది రూపాయలు ఇప్పుడు ఇరా, ఈ లేకపోతే మాకేదో చేపలు పట్టం తెలియనట్టు మాట్లాడితే వేరే తెక్కలోడా.
మరి పోలేవు, ఇది పెద్ద చేప తగిలింది, చాలా బరువు ఉంది ఇది, రాట్లా గుంజుతుంటే నువ్వు కూడా రా.
అబ్బా మా బాబు గారు మాటల ఎట్ట గాలం వేసిండో ఆ టెమ్మటే పెద్ద చేప పురుక్కుంటూ వచ్చి పడింది. గుంజండి బాబు గారు, నేను కూడా పట్టుకుంటా. అరే ఓబులేసో నువ్వు కూడా రారా, పెద్ద చేప పడితే నీకు కూడా మా బాబు గారు కొంచెం ఒక రెండు మూడు మొక్కలు ఇస్తారులే, రారా పట్టుకో ఓబులేసో. ఆ బాబు గారు అట్నే అట్నే గొంజండి బాబు గారు గొంజండి. ఓబులేసో నువ్వు కూడా గుంజురా. అట్నే బాబు గారు అట్నే, ఇవాళ నేను కూడా కొంచెం పులుసు తీసుకుపోతా మీ ఇంటికాడ. అట్నే అట్నే బాబు గారు పైకి వస్తానండి, పైకి వస్తుందండి, వస్తుందండి బాబు. అమ్మమ్మ బాబు గారు బాబు గారు పెద్ద పాము అండి అది, పాము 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 బాబు గారు పారిపోండి పారిపోండి పారిపోండి.
గాలానికి బరువుగా ఏదో పెద్ద చేప పడిందనుకుని లింగయ్య, పోలయ్య, ఓబులేసు ముగ్గురు కలిసి బలంగా గాలాన్ని పైకి లాగారు. తీరా చూస్తే గాలానికి పెద్ద పాము వేలాడుతుంది. అది చూసి ముగ్గురు అక్కడి నుంచి భయంతో పారిపోసాగారు. లింగయ్య పరిగెత్తలేక దారిలో ముళ్ల చెట్లలో పడిపోయాడు.
ఓ అమ్మో, ఓ అయ్యో, ఒంటికంత ముళ్ళు గుచ్చుకొని మంట పెడుతున్నారు నాయన. ఒరే పోలయ్యా, నేనెక్కడ పడిపోతే నువ్వెక్కడికి పోయావురా దొంగ సచ్చినోడా. ఈ ఊబులేసి పోయినరావు ఏమో. ఉండండి మీ ఇద్దరి మీద మా ఎంకమ్మ చెప్తా. వసే ఎంకమ్మ, రోట్లో మసాలా నూరటం ఆపేసి ఇటు రావే తల్లే, నా ఊళ్ళంతా మసాలా మసాలా అయిపోయింది. ఇందాక పోలయ్య ఓబులేసితో కుమ్మక్కయ్యే నన్ను ఎక్కడ పడేశారు. నువ్వు వచ్చి తొందరగా నన్ను తేసపోయి మంచం మీద పడికే పెట్టే తల్లే. వామ్మో వాయ్యో.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.